ఒకసారి ఒక జమీందారు ఉంటాడు గోదావరి తీరంలో. ఆడికి ఎక్కడ లేని డబ్బు అనమాట. కానీ ఎప్పుడూ టెన్షన్లో ఉంటాడు. నేను అదే చెప్తాను, రూమ్ అంతా కూడా చల్లగా ఉంది, బుర్ర వేడిగా ఉంది, ఉపయోగం ఏముంది చెప్పండి. సో వాడికి బోల్డ్ డబ్బు ఉంది, ఎప్పుడూ టెన్షన్స్. ఆ జమీందారు ఇంటి పక్కన ఒక చిన్న పూరిగెట్స్లో ఒక సామాన్యమైన కూలి పని చేసుకునేవాడు ఉండేవాడు. వాడు ఎప్పుడు చూసినా కానీ గోవింద బోలో గోపాలు బోలో అంటూ చిందులేస్తూ సంకీర్తన చేసుకుంటూ ఏదో కూలీనాలి చేసుకోవడం, కడుపుకు ఆహారం దానివల్ల తినడం, మిగిలిన సమయంలో ఎప్పుడు భగవత్ నామం చేసుకుంటూ చిందులేస్తూ ఉండేవాడు. ఈ జమీందారుకి వాడిని చూస్తే అసూయ. అరే వీడు నేను ఇంత డబ్బున్నా టెన్షన్లో ఉంటాను, వీడు కూలీనాలి చేసుకుంటే ఎప్పుడు చిందులేస్తూ ఉంటాడని చెప్పి ఒకరోజు ఏం చేశాడంటే ఒక పదివేల వరహాల మూట తీసుకెళ్లి ఆ గుడిసెలో పడేశాడు. వీడు వచ్చి దాన్ని చూసుకున్నాడు, ఈ కూలి పని చేసుకునేవాడు ఆ భక్తుడు. ఆ మూట చూసిన దగ్గర నుంచి వీడు కూడా టెన్షన్. ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు. అప్పుడు జమీందారు అనుకున్నాడు, నాకు ఒక తోడు దొరికాడు అనుకున్నాడు. వారం రోజులు అట్లా గడిచింది. వారం రోజుల తర్వాత వీడు మళ్ళా గోవిందా గోపాల అంటూ చిందులేస్తూ కనిపించాడు. ఈ జమీందారు అనుకున్నాడు, తోడు దొరికినాడు దొరికి తప్పించుకున్నాడే వీడు అని చెప్పి చెప్పి ఆడి దగ్గరికి వెళ్ళిపోయి, వారం రోజులు టెన్షన్ టెన్షన్ ఉన్నావు, మళ్ళా గోవిందా గోపాల అంటూ చిందులేస్తున్నావు ఏంటో అన్నాడు. అప్పుడు వాడన్నాడు, ఈ ఆత్మని శరీరాన్ని ఒకటిగా ఉంచుకునేదానికి కూలీనాలి చేసి మిగిలిన సమయం ఆ భగవత్ చింతనలో ఆనందంగా గడుపుతున్నాను. ఎవడో పనికి మాలినోడు పదివేల వరహాల మూట తెచ్చి నా గుడిసెలో పడేశాడు. అది వచ్చిన దగ్గర నుంచి ఎట్లా ఖర్చు పెట్టాలా, దాన్ని ఎట్లా కాపాడుకోవాలా, విపరీతమైన టెన్షన్ అయిపోయింది. ఈ రోజు ఏకాదశి పర్వదినం, ఈ టెన్షన్ కారణం ఈ మూటే కదా అని అర్థం చేసుకున్నాను. ఆ మూట తీసుకెళ్లి గోదాట్లో పడేసి వచ్చేసాను, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను అన్నాడు. సో ఉద్ధవుడికి ఉద్ధవ గీతలో భగవంతుడు చెప్తాడు, ఒక పిచ్చుక మాంసపు ముక్క ముక్కులో పెట్టుకుని ఎగురుతూ పోతూ ఉందంట, ఒక కాకి దాన్ని వెంటాడుతూ ఉంది, ఒక గద్ద దాన్ని వెంటాడుతూ ఉంది, ఒక రాబందు దాన్ని వెంటాడుతూ ఉంది. ఆ పిచ్చుక అనుకుంటుంది, ఈ చిన్న మాంసపు ముక్క కోసం కదా ఇవి నన్ను తరుముతూ ఉన్నాయని. ఆ మాంసపు ముక్క అక్కడ వదిలేసి వెళ్ళిపోయి చెట్టు మీద కూర్చొని ప్రశాంతంగా శ్వాస పీల్చుకుంటుంది. దానికి అర్థం చెప్తారు ఆచార్యులు, మన దగ్గర ధనమైనా కానీ, అందమైన భార్య అయినా కానీ, పదవైనా కానీ ఉంటే కాకుల రూపంలో, గద్దల రూపంలో, రాబందుల రూపంలో మన నుంచి వాటిని కొట్టేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనకు నా శాంతి నా సుఖం. ఆ మాంసపు ముక్క వదిలేసిన తక్షణమే చెట్టు మీద కూర్చొని ఆ పిచ్చుక ప్రశాంతంగా శ్వాస పీల్చుకుంది. ప్రాపంచికమైనవి మనకు శాంతినిస్తాయి అంటే అది అజ్ఞానం. నిజమైన శాంతి మనకు ప్రాపంచిక విషయాల వల్ల కాదు, అవి మన అశాంతిని పెంచుతాయి. నిజమైన శాంతి మనం పొందాలా అంటే కేవలం ఆ భగవత్ చింతలలోనే పొందుతాము. ఈ సత్యాన్ని గుర్తించిన వ్యక్తే ఆ కూలి పనివాడిలాగా ప్రశాంతంగా జీవితాన్ని గడపగలడు. అది తెలియని వాడు ఆ జమీందారులాగా ఎన్ని ఉన్నా కానీ టెన్షన్స్ తోటి జీవితాన్ని గడపాల్సి వస్తుంది. సో అందువల్ల ప్రశాంతమైన జీవితం ప్రాపంచిక విషయాల్లో లేదు, పరమాత్మ సేవలో ఉంది.